జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
జై తెలంగాణ, తెలంగాణ వీరులకు, కేసీఆర్ నాయకత్వం, పైళ్ల నాయకత్వం.
వరంగల్ జిల్లాలో కేసీఆర్ గారి ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభకు బీబీనగర్ మండలం నుంచి అత్యధిక ప్రజలు మొత్తం వెళ్తున్నారు. బీబీనగర్ నుంచి 3 బస్సులలో మేము వెళ్ళడం జరుగుతున్నది. భారీ బహిరంగ సభ కనివిని ఎరగని రీతిలో జరుగుతున్నట్టు ఈ భారీ బహిరంగ సభకు రాబో 3 సంవత్సరాలలో కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతిమయమవుతుంది. ఇప్పుడు 1.5 సంవత్సరం నుంచి మొత్తం అవినీతిమయమైపోయింది. ఎలాంటి సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు. వారి తప్పిదాలను ఎలా ఉంటుంది అనేది వివరించాడు. ఇవాళ కేసీఆర్ గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి సమావేశానికి భారీ బహిరంగ సభకు ప్రజలందరూ రావాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై.
ఈరోజు వరంగల్లో జరుగుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జరుగుతున్నటువంటి సిల్వర్ జూబ్లీ సమావేశానికి బీబీనగర్ నుండి పెద్ద ఎత్తున తరలి వెళ్తూ ఉన్నాం. మరి కేసీఆర్ గారు సందేశం ఇస్తున్నారు. ఈరోజు ఈ కాంగ్రెస్ పరిపాలన ఏదైతుందో వారు దొంగ హామీలు ఇచ్చి మరి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా కాలయాపన చేస్తున్నటువంటి సందర్భంగా మరి ఈరోజు కేసీఆర్ గారు ఒక ప్రతిపక్ష పార్టీగా బాధ్యతాయుత స్థానంలో ఉండి మరి రాబోయే కాలంలో పార్టీకి దిశానిర్దేశం చేస్తారు. మరి 14 సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమ పార్టీగా, 10 సంవత్సరాలు అధికార పార్టీగా, ఇప్పుడు రాబోయే కాలంలో ప్రతిపక్ష పార్టీగా మనం చేయాల్సినటువంటి విధులు మా అందరికీ మార్గనిర్దేశనం చేసి రాబోయే కాలంలో మరి బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయడానికి జరుగుతున్నటువంటి సభకు పెద్ద ఎత్తున బీబీనగర్ గ్రామం నుండి తరలిపోతున్నాం. రాబోయే కాలంలో ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా మరి వీరి కాంగ్రెస్ పాలనని అంతమొందించడానికి మరి బీఆర్ఎస్ పాలన రావడానికి మేము అందరం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.